హలో అండి, ఇవాళ మన రెసిపీ మామిడికాయ ముక్కల పచ్చడి. కావాల్సిన పదార్థాలు: 3 మామిడికాయలు, 200 గ్రాములు ఉప్పు, 100 గ్రాముల కారం, 3 స్పూన్ల ఆవుపిండి, కొద్ది చిన్నులపాయలు, కొద్ది జీడిపప్పు, 1 స్పూన్ మెంతిపిండి. ఒక మిక్సీ జార్లో ఉప్పు, కారం, చిన్నులపాయలు మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలో తరిగిన మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు వేసి మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఆవు పిండి, మెంతిపిండి వేసి కలపాలి. ఒక స్టవ్ మీద బాండి పెట్టి తాలింపుకు తగ్గట్టు నూనె పోసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, జీడిపప్పు, చిన్నులపాయలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసి మొత్తం ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయిన తాలింపుని మామిడికాయ ముక్కల్లో వేసి మొత్తం కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ.